Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nagesh Rao, and the clinic name is NeoCare Homeopathy.
శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం మే నెలలో కుంభరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్న గ్రహాలు మనం పరిశీలించినప్పుడు మరి నాలుగో స్థానంలోకి మేజర్ గ్రహం అయినటువంటి గురువు మారడం జరిగింది. సో ఒక విధంగా ఇది అంత అనుకూలమైన స్థితి కాదు ఈ కుంభరాశి వారికి. అంటే నాలుగో స్థానం, 8, 12 స్థానాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది జీవితంలో బాగా పోరాడి ఇంకా మనం పోరాడలేం అనుకున్న వాళ్ళకి జీవితంలో ప్రశాంతంగా ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలోనో, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లోనో, లేదంటే ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో శేష జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళకి, లేదంటే పుణ్యక్షేత్రాలు తిరుగుదాం అన్న వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయం. 4, 8, 12 భావాలు యాక్టివేట్ అవుతాయి. నాలుగో స్థానంలో ఈ గ్రహం రావడం, ఉన్న ప్లేస్ నుంచి మారడం జరిగే అవకాశం ఉంటుంది. ఎనిమిదో స్థానం అన్నది ఏంటంటే జాతకుడికి ఒక మోక్ష మార్గం వైపు మనసు మళ్ళుతూ ఉంటుంది. గతంలో చేసినవన్నీ పక్కన పెట్టి చక్కగా మంచి మార్గంలో వెళ్దామని ఆలోచన. 12లో గురువు వచ్చినప్పుడు మరి 12వ స్థానం ఏం చెప్తుంది? దాన ధర్మాలు, ఇతరుల మీద ఆధారపడడం, హాస్పిటలైజేషను, పరదేశ గమనం, ఇతరుల గృహ నివాసం, దూర ప్రాంత గమనం, ఇవన్నీ చెప్తూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల జాతకుడు దూర ప్రాంతంలో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయొచ్చు. అది ఎవరికి? కొద్దిగా ఏజ్లో పెద్దవారికి. అదే ఉద్యోగ అన్వేషణ చేస్తున్న వాళ్ళకి విదేశీయానం రావచ్చు, దూర ప్రాంతంలో ఉద్యోగం రావచ్చు. అయితే మిగతా వాళ్ళకన్నా ఈ కుంభరాశి వారికి స్పెషాలిటీ ఏంటంటే గురువు ధన లాభాధిపతి వీళ్ళకి. అంటే అటు ధనాన్ని ఇచ్చేవాడు, అలాగే ధనాన్ని దాచుకోవడానికి ఉపయోగపడేవాడు గురువు. అందుకే సాధారణంగా మరి గురువు బలంగా ఉంటే జాతకుడు సంపాదన బాగుంటుంది. గురువు బలహీనపడిన పాపగ్రహాలతో కలిస్తే జాతకుడు వ్యసనాల మూలంగా నష్టపోతూ ఉంటాడు. అంటే గురువుకి ఏ రాహువో ఇలాంటి పాపగ్రహాలు కలిస్తే ఆ విధంగా నష్టపోవడం జరుగుతుంది. శుభగ్రహం కలిస్తే చక్కగా ఇంకా సంపద పెంచుకుంటాడు. మరి ఇప్పుడు సింగిల్గా నాలుగో స్థానంలో సంచరించడం, అలాగే మరి శుక్రుడు గ్రహం కూడా త్వరలో వచ్చి 4వ స్థానంలో 19వ తారీఖు మే తర్వాత గురుగ్రహాన్ని కలవటం వల్ల జాతకుడు ఇప్పటిదాకా ఏదైనా గృహాన్ని కొనుక్కోకుండా ఉన్న ఒక ఇళ్ల స్థలం కానీ, గృహం కానీ, వాహనం కానీ కొనుక్కునే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అంటే అందరికీ కాదు, బట్ ఎవరైతే కొత్తగా మరి జీవితం ప్రారంభిస్తున్నారో వాళ్ళకి అనుకూలించే అవకాశం ఉంది. ఎందుకంటే మరి కుంభరాశి వారికి చాలా వరకు ఈ మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే పిల్లల చదువులు, ఉద్యోగ వ్యవహారాలు ఉంటాయి కదా, ఇంచుమించుగా 45-60 మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రం బాగా ఫైనాన్షియల్ టైట్ చాలా విపరీతంగా ఉంటుంది. కొన్ని మధ్యలో ఉన్న వాళ్ళు ఈ విధంగా ఇన్న గృహ నిర్మాణం కానీ, గృహం కొనుక్కోవడం కానీ, విదేశీయానం కానీ కొంతవరకు జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఫ్లో ఆఫ్ ఇన్కమ్ రావడం వల్ల దాన్ని ఏదో విధంగా ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఈ టైంలో ఈ కుంభరాశి వారి ధనాన్ని లిక్విడ్గా దాచుకుంటే మాత్రం ఎవడో వాడికి అప్పు ఇవ్వడం కానీ, దేనిలో రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, దేంట్లో దాంట్లో ఎవడు కూడా ఇవ్వడం వల్ల పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దగ్గర లిక్విడ్ క్యాష్ కానీ గోల్డ్ కానీ ఉంచుకోవడం అంత మంచిది కాదు. కంపల్సరీగా దాన్ని స్థలం మీద కానీ ఇల్లు మీద కానీ పెట్టుకుంటేనే మంచిది. మీ యొక్క మగమాటం వల్ల, ఇతరులను చూసి జాలిపడే మనస్తత్వం వల్ల తొందరగా మనసు కరిగి ఉన్నది సహాయం చేస్తుంటారు. కాబట్టి మరి ఈ సమయంలో మీరు ఇచ్చిన ధనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి రావడం అన్నది జరగదు. ఆ కారణం వల్ల జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోండి. క్లుప్తంగా గోప్యంగా వ్యవహరించండి. ధనం ఉంది కదా అని విత్తలవిడిగా కనబడటం, ఉందని అందరికీ చెప్పడం, నెలకెంత సంపాదిస్తారని పబ్లిక్ టాక్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎవడోడు మిమ్మల్ని శుభ్రంగా సవరం చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆదాయాన్ని గుట్టుగా ఉంచుకోండి, అవసరమైనంత వరకే ఖర్చు పెట్టుకోండి, బాగుంటుంది. ఇక దాని తర్వాత మరి అష్టమంలో కేతు ఇవన్నీ కూడా పక్కన పెడితే ధనస్థానంలో కుజుడు, ఇది కూడా కొంతవరకు భూములు స్థిరాస్తుల ద్వారా ఆదాయం లభిస్తుంది. అయితే రాహు కలిసి ఉండడం, బుధుడు అక్కడ రావడం వలన కుటుంబ సభ్యుల మధ్య తీవ్రమైన అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. సో ఇది చేద్దామంటే అది చేద్దాం, మొత్తం మీద ఒకరికొకరికి పొంతన ఉండదు, ఒకరి మాటకి ఒకరి మాటకి పడదు. దీనికి తోడు కుటుంబ సభ్యులు కానీ ఇతరులు మీ కుటుంబం మీద పెత్తనం చేయడం, మీ కుటుంబ సభ్యులను వాళ్ళ ఆధీనంలో తీసుకొని వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు నడుచుకోవడం, అంటే మీ కుటుంబం మీద ఇతరుల పెత్తనం నడుస్తూ ఉంటుంది. సో దీనివల్ల మీరు కేవలం ప్రేక్షక పాత్ర వహించడం తప్ప పెద్దగా చేసేది ఏమీ లేదు. మరి ఈ సమయంలో మీరు గృహం అమ్మటం వల్ల కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్ వల్ల కానీ ఏదన్నా ధనం వస్తే మాత్రం అది జాగ్రత్తగా మీరు దాన్ని ఇన్వెస్ట్ చేయకపోతే ఈ కుటుంబ కలహాల వల్ల, కుటుంబ సభ్యుల విభేదాల వల్ల మొత్తం ఎందుకు పనికి రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి కొద్ది జాగ్రత్త వ్యవహరించండి. ఆస్తి పంపకాలు, అలాగే ఫైనాన్స్ సెటిల్మెంట్ లాంటివి ఉంటే కొంతవరకు వాయిదా వేసుకోవడం మంచిది. అంటే కొంతవరకు ఈ మే నెలంతా కూడా ఈ కుటుంబ విషయాల్లో చాలా చికాకులు ఉండే ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మే తర్వాత తప్పనిసరి పరిస్థితిలో మార్చుకుంటే మంచిది. దానికి తోడు ఏంటంటే మరి ఈ రవిగ్రహం, శుక్రగ్రహం, గురుగ్రహం ఐదో స్థానంలోకి రావడం వల్ల కంపల్సరీగా ఏదో శుభకార్యం మీ పిల్లల విషయంలో వాళ్ళ పెళ్లి కానీ, ఉన్నత విద్య కొరకు ధనం ఖర్చు పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మరి డబ్బులు ఉన్నా లేకపోయినా రుణం చేసైనా సరే దానికోసం ఇన్వెస్ట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి అంటే మొత్తం మీద జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ నెలలో జరిగే అవకాశం ఉన్నది. దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే దీని యొక్క ప్రభావం మొత్తం లైఫ్ అంతా వెంటాడుతూ ఉంటూ ఉంటుంది. అందుకని అంటే కొందరు కావాల్సి ఉంటారు, కొందరు దూరం అవుతుంటారు. అంటే ఎవడు కూడా మొత్తం అందరినీ సంతృప్తి పరచలేడు. అది కుటుంబ సభ్యులలో అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, ఎవరన్నా సరే మొత్తం అందరినీ కూడా ఏ యజమాని కూడా భార్యని పిల్లల్ని సంతృప్తి పరచలేడు. కాబట్టి అది మీ విచక్షణను బట్టి, అవతల వాళ్ళ యొక్క స్థితిని బట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. బట్ ఏదైనా ఇప్పుడు తీసుకునే నిర్ణయం మొత్తం మీ లైఫ్ లాంగ్ వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి పెద్దల సహకారంతో భగవత్ కృపతో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ ఏదైనా శివనామ స్మరణ నిరంతరం చేసుకోవడం, సాధ్యమైనంత వరకు తక్కువ మాట్లాడితే చాలా మంచిది. స్వస్తి.